నమస్కారం బాలకోట గారు.
నమస్తే సార్.
సార్, ఏంటి Andhra Pradesh లో ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ రాజకీయం, భద్రత మీద రాజకీయం. పోయినసారేమో చంద్రబాబు నాయుడు గారేమో ఆయన భద్రత తగ్గిస్తున్నారన్నారు, కానీ ఆయన ఆయనకు అనుకోకుండా ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఆయన్ని భద్రత ఇస్తూ వచ్చాయి. ఇప్పుడు జగన్ గారు చెప్తున్నారు నాకు అసలు భద్రత లేదు, లేదంటే నాకు ఇంతకుముందు ఉన్న భద్రత కావాలి, సీఎంగా ఉన్న భద్రత కావాలి అంటున్నారు. ఏంటి ఎలా చూడాలంటారు? ఆయనకి సీఎంగా ఉన్నప్పుడేమో పరదాలు, తర్వాత చెట్లు కొట్టేయడాలు ఇలాంటివన్నీ ఉండేటివి. ఇప్పుడు ఆయనకి ప్యాలెస్ చుట్టూ ముప్పై అడుగుల ఎత్తులో గోడలు లాగా ఉన్నాయి, అంత భద్రంగా ఉన్నాడు. ప్లస్ ఆయన ఎవరిని కార్యకర్తలు కూడా ఎవరిని కలవట్లేదు, ఎప్పుడోసారి కలుస్తున్నాడు, లేదంటే ఎప్పుడన్నా వినుకొండకు ఒకసారి, లేదంటే నెల్లూరు జైలుకి ఒకసారి అలా వెళ్ళొచ్చాడు. కానీ ఆయన పెద్దగా జనాలు కూడా కలిసింది ఏం లేదు. ఒక వన్ వీక్ ఉంటా అని చెప్పేసి పులివెందుల్లో రెండు రోజులు ఉండేసి వెళ్ళిపోయారు. ఆయనకున్న ప్రాబ్లం ఏంటి? ఏంటి ఆయనకు ఆయన అడిగినంత అడిగినంత భద్రత ఇవ్వచ్చు కదా, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ప్రాబ్లం ఏంటి? మీ విశ్లేషణ చెప్పండి సార్.
చిరంజీవి గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఇప్పుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత అనే అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కోరటంతో పాటు మనం కూడా సీరియస్గానే ఆలోచించాలి.
అవును సార్.
ఒకటేంటంటే శ్రీని గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీ వైఎస్ వైఎస్ఆర్ పార్టీకి అధ్యక్షులు. రెండు, ఆయన ఐదేళ్లుగా Andhra Pradesh ముఖ్యమంత్రిగా చేసి ఉన్నారు. మూడు, ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన పూర్తి స్థాయిలో అంటే ప్రతిపక్ష హోదా కూడా లభించిన స్థాయిలో ఓడిపోయారు. ఈ రోజు ఏంటంటే ఆయన ప్రతిపక్ష హోదా ఒకటి కావాలని, రెండు తనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కావాలని. అది కూడా ఎలాంటి భద్రత అంటే జూన్ మూడవ తారీఖు అంటే ఎన్నికల రిజల్ట్స్ రాకముందు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగా ఆయనకి అప్పుడు ఏ భద్రత ఉందో అలాంటి భద్రతని ఎలాంటి కుదింపు లేకుండా, ఎలాంటి మదింపు లేకుండా, ఎలాంటి తగ్గింపు లేకుండా ఇవ్వాలని ఆయన అభ్యర్థన. కాసేపు రాజకీయాలు పక్కన పెట్టి మనం కూడా ఏదో హోంమంత్రి వంగలపూడి అనిత గారి లాగా, లేదా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణ గారు రఘురామకృష్ణరాజు గారి లాగా, లేదా ఏబిఎన్లో వెంకట వెంకటకృష్ణ గారి లాగా, టీవీ ఫైవ్లో సాంబశివరావు గారి లాగా, లేదా ఐకాన్ పాలిటిక్స్లో సీని గారి లాగా, లేదా Amaravati జేఏసీ బాలకోట లాగా మాట్లాడటం కాకుండా అసలు ఎందుకు అడుగుతున్నాడు ఆయన భద్రత? నిజంగా ఆయనకు భద్రత అవసరం ఉందా? పోనీ ప్రమాదం ఉందా?
ఇప్పుడు ఏదైనా ఉంటేనే కదా అడిగేది, మీరైనా నేనైనా ఎవరైనా. ఇప్పుడు ఆ అత్యధిక భద్రతని, ఆ భద్రత కూడా ఎంతంటే దాదాపుగా నాకు తెలిసి అన్ని కేటగిరీలో పోలీస్ యంత్రాంగం, అంటే Z plus category, special security zone, grey hands, సాదా సీదా పోలీసులు మొత్తం కూడా కలిపి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చిన భద్రత ఎనిమిది వందల ఎనభై ఆరు మంది పోలీసు బలగం. ఇప్పుడు అదే ఎనిమిది వందల ఎనభై ఆరు మంది పోలీసులు ఇప్పుడు అవసరం ఆయనకి అని ఆయన అడుగుతున్నాడు. దేనికి అడుగుతున్నాడు? ఇందులో ఏమైనా మర్మం ఉందా అనే పద్ధతి కూడా ఆలోచించాలి మనం. అంటే రాజకీయాలతో కాకపో. ఇంకో మాట కూడా చెప్తున్నా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికాలో ఉన్న పిల్లలకు కూడా భద్రత కలుగు చేశాడు, ఒక స్పెషల్ జీవో చేసి.
అమెరికాలో కాదు సార్, యూకేలో అనుకుంటా.
భార్య యూకేలో భార్య భారత్కి భద్రత కలుగు చేశాడు, తల్లి విజయమ్మ గారికి భద్రత కలుగు చేశాడు. తాను తాడేపల్లి నుంచి బయటకు వచ్చేవాడు కాదు, అత్యవసరమైతే తప్ప. ఓ మనం బటన్ నొక్కుతున్నాడు, కూర్చొని బటన్ నొక్కుతున్నాడు అనుకున్నాం తప్ప జనంలోకి వచ్చి ఎందుకు నొక్కటం లేదు, అక్కడే ఎందుకు కూర్చుంటున్నాడు? ఆయన ఎన్నికలప్పుడే బయటకు వచ్చాడు. మీకు సచివాలయానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పోలా? ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సచివాలయంలోనే కూర్చుంటుంది, ఇళ్ళకి పోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోనే కూర్చున్నాడు, సచివాలయానికి పోలా. ఏంటి దీని అర్థం ఏంటి సీని గారు? మనం ఒకసారి ఆలోచిద్దాం. తర్వాత ఆయన సభలు పెడితే చెట్లు కొట్టాలి, కందకాలు తవ్వాలి, పరదాలు కట్టాలి. ఆఖరికి Amaravati రైతుల్ని చూడటానికి కూడా పరదాలతోనే వెళ్ళేవాడు. నాకు తెలిసి నేను ఒకటి అనుకుంటున్నాను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేవాళ్ళు ఆయన పరిపాలనా కాలంలో కత్తి పట్టిన వాడు కత్తితో పోతాడంట. ఇప్పుడు మనకు తెలియని టార్గెట్ లేదా అభద్రత జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండి ఉంటుంది. లేకపోతే ఆయన పిల్లగాడికి చాక్లెట్ అడిగినట్టుగా పదే పదే ఎందుకు అడుగుతాడు? న్యాయస్థానానికి వెళ్ళే పరిస్థితికి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఆయన ముఖ్యమంత్రి కాగానే దేవినేని ఉమామహేశ్వరరావు దగ్గర నుంచి మంత్రులందరికీ భద్రత తీసేశాడు. ఎమ్మెల్యేలందరూ కూడా వన్ ప్లస్ వన్ గన్మెన్లు ఉంటే అందరినీ తీసేశాడు. మీకు చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ కూడా కుదించాడు. తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఆ మాత్రం భద్రత ఉండాలని కేంద్ర ప్రభుత్వ చొరవతో ఏదో ఇచ్చారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా భద్రత ఉన్నా కూడా భయపడలా. ఆయన ప్రతిపక్ష పార్టీ కూడా కొన్ని వందల మంది వేల మందితో కలుస్తూనే ఉంటుంటాడు. ఇప్పుడు కూడా నేను ఎన్నోసార్లు చూశాను సార్ చంద్రబాబు నాయుడు గారిని, వంద మంది ప్రజల సమక్షంలో నిలబడి ఉంటాడు సార్.
మళ్ళీ నిన్న కోర్టుకి ఈయన పిటిషన్ పెడుతూ ఏ భద్రత అయినా భద్రత అడగటానికి కారణాలు చెప్పాలి కదా సీను గారు. నేనైనా భద్రత కలుగు చేయమంటే ఎందుకు భద్రత బాలకోటయ్య గారు బాలకోటయ్య గారు అని కోర్టు అడిగితే చెప్పాలి. అయ్యా మరి నా ఊర్లో ఇటువంటి పరిస్థితులు ఉంది, లేదంటే నేను ఉద్యోగం చేస్తున్నా, రోజు కోటి రూపాయలు అటు ఇటు తీసుకెళ్తా, లేదా నా ప్రయాణం అడవులు కూడా సాగుతుంటూ ఉంటుంది, అడవుల నుంచి పోవాలి, మరి అక్కడ నక్సలైట్లు లేదంటే రౌడీలు దొంగలు బందిపోట్లు ఉంటారని చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్లో కూడా రెండు అంశాలు ప్రస్తావించారు. ఏంటంటే, ఒకటి, రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష హోదాలో నేను ఉండగానే విశాఖపట్నంలో నా మీద కోడికత్తి దాడి జరిగింది, హత్య చేసే ప్రయత్నం జరిగింది అని కారణం వన్ చూపారు. రెండు, ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నికల సభలో విజయవాడలో నా మీద గులకరాయి వేశారు, కాబట్టి నాకు ప్రాణహాని ఉంది అని కోర్టులో పిటిషన్ చేశారండి. నాకు తెలిసి సీని గారు జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 భద్రత గురించి మాట్లాడి ఇంకో మాట కూడా చెప్తున్నారు సీని గారు, ఆయన స్వయంగా ఆయన అన్నమాటే కోర్టులో కూడా పిటిషన్ చేశాడు, నాకు ప్రాణహాని ఉంది కూటమి ప్రభుత్వంతో అన్నాడు. కూటమి ప్రభుత్వంతో ప్రాణహాని ఉందో లేదో నాకు తెలియదు, కానీ కానీ ప్రాణహాని ఉంది అనే మాటలో మాత్రం ఒక పావలన్న నిజం ఉందేమో అనిపిస్తుంది.
వాస్తవం ఉన్నట్టు ఉంది సార్.
ఎందుకంటే ఆ ఈ పరిణామాలు చూస్తుంటే, నేను రాజకీయాలు మాట్లాడుతున్నా సీని గారు, అంటే ఆయన అంతర్గతమైన ఆవేదనలో అది ఓబులాపురం గనుల నుంచి కానీ, లేదా పులివెందుల్లో ఆయన చేసిన హత్యలతోనో, ఆయన ఆయన చేసిన కాదు, ఆయన చేయించిన లేదా ఆయన ప్రోత్సహించిన హత్యలతోనో అత్యాచారాలతోనో కానీ, లేదా ఆయన యొక్క ఆర్థిక లావాదేవీలు, అది మామూలు లావాదేవీలు కాదు, ఆ కంటైనర్లతోనే కదా డబ్బులు అంటారు.
ఉమ్.
ఒక లక్ష కోట్లు అంటారు కొంతమంది, రెండు లక్షల కోట్లు అంటారు కొంతమంది. మరి వీటన్నిటి రీత్యా శత్రు సంఖ్య ఏమైనా ఉందేమో మనకు తెలియని శత్రు సంఖ్య, అంటే రాజకీయ శత్రు సంఖ్య కాదు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కాదు, చాలామంది శత్రువులు ఉంటారు కదా అందరికీ. అలాంటి యొక్క కోణంగా నుండి భయపడుతున్నాడేమో అని అనిపిస్తుంది. దీనిని అసలు నాకు తెలిసి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రజల్లో తనకు భద్రత కావాలని ప్రవేశపెట్టి ప్రజల నుంచి సింపతిని సానుభూతిని గెయిన్ చేసి రాబో కాలంలో ఆయన ఒక వ్యూహంగా అమలు జరిపి విజయానికి అని శ్రీకారం చుట్టుకుంటున్నాడనే యాంగిల్లోనే కాకుండా అసలు ఏంటి ఆయనకి ప్రాణభద్ర అపాయం, ఈయనకి అభద్రత అనే యాంగిల్లో కూడా ఏదో దర్యాప్తు చేయాలి, ప్రజలకు ఆ విషయం తెలియాలి. నాకు అనిపిస్తుంది, నేను కూడా ఆయన వ్యక్తిత్వం చూస్తున్నాం కాదు. అసలు ఇప్పుడు కోర్టుకి వెళ్ళి భద్రత అవటమే కాదు సీని గారు, అసలు బయటకు వచ్చేవాడు కాదు ముఖ్యమంత్రిగా.
బయటకు వచ్చేవాడు కాదు. ఆ పది మంది, ఆ వంద మంది. ఇప్పుడు తాడేపల్లిలో దాదాపు నలభై అడుగుల ఎత్తులో గోడలు ఉన్నాయి. ఆ గోడల మీద విద్యుత్ కనెక్షన్లు, ఆ గేట్లు కూడా అండి నవాబుల కాలంలో కోటలు కట్టిన గేట్లు ఉన్నాయండి. ఏనుగులు గుద్దినా కూడా పగలవు ఆ గేట్లు నవాబుల కాలంలో. ఏ ఏను గేట్లు కూడా ఏదైనా చీమ కనుక ప్రవేశిద్దామన్నా కూడా సాధ్యపడదండి. నేను తాడేపల్లి రోడ్డు మీద కారు వేసుకొని కనీసం పాతిక సార్లు ఆ దారిలో వెళ్ళే ప్రయత్నం చేస్తే ఐదేళ్ళు అటు వెళ్ళలేకపోయా సార్ నేను. దారిన అంటే తిరిగి వెళ్ళటం అంటే చాలా దూరం అవుతుందని, ఆయిల్ బొక్క అవుతుందని అటు వెళ్ళే ప్రయత్నం చేస్తే యాగుపచ్చ టవల్ చూసి బ్యాక్ బ్యాక్ అంత సిన్సియర్గా చేశారు పోలీసులు. Something in there. మరి ఆ యాంగిల్ కూడా ఆలోచిస్తే బాగుంటుందేమో. ఇప్పుడు మన రఘురామకృష్ణరాజు గారు కానీ, హోంమంత్రి గారు కానీ, లేదా మా మిత్రులు వెంకటకృష్ణ గారు కానీ, సాంబశివరావు గారు కానీ, లేదా మీరు కానీ, లేదా ఇంకో మాట కూడా ఉందాం, ఇప్పుడు సూపర్ సిక్స్ పథకంలాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా సూపర్ సిక్స్ ప్లాన్ ఏమైనా అమలు చేస్తున్నారా? నిజంగానే ఆ అవసరం కూటమి ప్రభుత్వానికి ఉందా? అసలు చంద్రబాబు నాయుడు గారికి అలాంటి లక్షణం ఉందా? రాజకీయ ప్రత్యర్థుల మీద భౌతిక దాడులు చేసే లక్షణం అసలు చంద్రబాబు నాయుడు గారిలో ఉందా? అలా లక్షణం కనుక చంద్రబాబు నాయుడు గారికి కలిగి ఉంటే Andhra Pradesh ఇంకో రాజకీయ పార్టీ పుట్టదు. ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు బయట ఉండేవాడు కాదు. ఎందుకంటే ఆయన్ని ఆయన ఇబ్బంది పెట్టుకునే తరహా రాజకీయమే తప్ప, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం కదా, కడుపు మార్చుకునే వ్యవహారం. చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడు, పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. వ్యవస్థలు మేనేజ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైలు ఎందుకుండు? ఆయన మీద సభలు పెడితే ఎన్నిసార్లు వేశారు రాళ్ళు? అనపర్తిలు వేశారా? నందిగామలు వేశారా? తాడేపల్లిలో చెప్పులు వేశారా? చీకట్లో నడిపించారా? ఇవి ఎవరికి భద్రత ఉన్నట్టు?
మదన మదనపల్లి అంగళ్ళలో దాడి జరిగిందా?
ఆ పుంగనూరులో
పుంగనూరు దగ్గర,
పుంగనూరులో భీభత్సం,
కుప్పంలో.
కుప్పంలో ఆయన ఏనాడు కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కారణంగా కానీ ఆయన ప్రభుత్వ కారణంగా కానీ నాకు ప్రాణహాని ఉందనే మాట మాట్లాడు, నన్ను అరెస్ట్ చేస్తానని అనుకుంటున్నాడని మాట్లాడిండు, ధైర్యంగా ఎదుర్కొంటానని మాట్లాడిండు, ప్రజలకు ఏ విషయం చెప్తాను అని అని మాట్లాడిండు.
కాకపోతే మరి రేపు పొద్దున ఏదన్నా ఆయన ఆయన స్వయం కృతాపరాధ, జగన్మోహన్ రెడ్డి గారి స్వయం కృతాపరాధాలు లేదా లావాదేవీలు, భూ కబ్జాలు, గనులు, ఈ లావాదేవీల్లో మరి ఎక్కువ ఏదన్నా కొరాయి ఎత్తే లేదా ఇంకో కోడి కత్తి పెడితే మరి అది కూడా కూటమి ప్రభుత్వానికి ఏమైనా రుద్దుతులేమో. మరి ఈ పట్ల మరి అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ భద్రత అంశం కాబట్టి ప్రజలు ఏమనుకుంటారు సున్నితంగా, అయ్యో పాపం ఏమైనా అపాయం జరుగుతుందా జగన్మోహన్ రెడ్డి గారికి, లేకపోతే ఎందుకు భద్రత కోరతాడు, ఏ ఇవ్వచ్చు కదా భద్రత, ఇప్పుడు మీరు కూడా అన్నారు కదా ఇవ్వచ్చుగా బాలకోటయ్య గారు అని. ఎంతమందిని? నలుగురిని కాదు, ఎనిమిది మందిని కాదు, తొమ్మిది వందల మందిని ఇవ్వాలి. ఈ తొమ్మిది వందల మంది చేటలు మాట్లాడుతున్నారు లేకపోతే తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు. మరి ఇది మరి మళ్ళీ ప్రజాప్రతినిధులు వాళ్ళు కేజీఎఫ్ గ్యాంగా? కేజీఎఫ్ గ్యాంగ్ కూడా కాదు కదా, మళ్ళీ ప్రజాప్రతినిధులు కదా. ప్రజల కోసమే పుట్టాం, ప్రజల కోసమే బతికాం, ప్రజల కోసమే తింటున్నాం. నా చేతికి వాచి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి చేతికి వాచి కూడా ఉండదు. ఏలు ఉంగరం ఉంది, ఆయన దగ్గర ఉంగరం కూడా ఉండదు. కానీ లక్ష కోట్లు అని చెప్పేసి అంటుంటారు పాపం. మరి మరి పేదోడు, మరి పే
ఆయన వేసుకున్న షర్ట్ కూడా చాలా సాదా సీదాగా ప్లెయిన్ షర్ట్ లాగా అని చెప్పేసి చాలామంది చెప్పారు. అంత సాదాగా ఉంటా అంత సాదా సీదాగా ఉంటారు అనేసి.
పేదల పక్షపాతి కదా. పేదలకను పెత్తందారులు జరిగిన యుద్ధంలో పేదల పక్షం వహించిన జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారుల దెబ్బకే ఓడిపోయారు కదా. ఇలాగనే ఉంటుంది. ఏమోనా ఏమో శ్రీను గారు, ఇదైతే ఒక అంశమే. ఆయన పదే పదే భద్రతను కోరటం, ప్రజల్లో దాన్ని చర్చ పెట్టడం, దేనికి భద్రత, భార్య కిందకి భద్రత, పిల్లల కిందకి భద్రత, తల్లి కిందకి భద్రత, ఆయన కిందకి భద్రత. మళ్ళీ ఇంకో మాట సార్, ఏ వైసీపీ మంత్రులు ఏ వైసీపీ ఎమ్మెల్యేల భద్రత కోరట్ల ఆయన, ఆయన భద్రత తప్ప ఆయన ఎవరికి భద్రత ఇవ్వాలా? ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా భద్రత కూడా కోరట్లా, ఎవరి దారి వాళ్ళది. ఈయన భద్రతే కోరుతున్నా అంటే మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నుంచి ఏమైనా అపాయం ఉందా? పోనీ ఈ ఓడిపోయిన వైసీపీ ఎమ్మెల్యేలు కొడాలి నాని, వల్లభనేని వంశీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ద్రోహం చేశారు కాబట్టి వాళ్ళేమన్నా ప్రతీకారం తెచ్చుకునే పని చేస్తున్నారా? పోనీ రోజా గారి దగ్గర నుంచి ఏమైనా భద్రత ఉందా? అపాయం ఉందా? ఆలోచించాలి కదా. దువ్వాడ శ్రీనివాస్ గారు, బొత్స సత్యనారాయణ గారు, జోగి రమేష్ గారు, ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళు వందల కోట్ల రూపాయలు కోల్పోయారు ఓడిపోవటం మూలాన్ని, ఆ నష్టపరిహారాన్ని ఇవ్వట్లేదేనా? అడిగారా డబ్బులు? అడిగితే నేను ఇవ్వను, మీ దుఃఖం సార్ చెప్పుకోండి అని అన్నాడా? నేను డొక్క మాణిక్యవర ప్రసాద్ గారు ఒక మాట అన్నాడు, మద్యం అమ్మకాల్లో లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని సాక్షాత్తు డొక్క మాణిక్యవర ప్రసాద్ ప్రసాద్ గారు. తర్వాత నాకు తెలిసి డొక్క మాణిక్యవర ప్రసాద్ గారు ఇప్పుడు కూడా వైసీపీ కండువాతోనే ఉన్నట్టున్నారు, ఇంకా ఏ పార్టీలోకి ఆయన వెళ్ళలేదు. ఎందుకు మాట్లాడుతున్నారు? పోనీ ఆయన పరిపాలనా కాలంలో ఆయన పార్టీ ఎమ్మెల్యేలని, ఆయన పార్టీ ఎంపీలని ముక్కుపిండి వసూలు చేసి ఆ లావాదేవీల్లో బకాయిలా ఉన్నాడా? అసలు రఘు రఘురామకృష్ణరాజు గారితో విభేదాలు ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి? ఆర్థిక లావాదేవీలా, ప్రజాస్వామిక లావాదేవీలా? ఆలోచించండి.
అందరం బయట ఏదో చెప్పుకుంటాంలే కానీ బాలకోట ఇలా కాదు కదా వాళ్ళు రాజధాని కండువా మెల్ల చేసుకుని తిరగటానికి. ఏమంటే Amaravati లో భూములు ఇచ్చాం, మాకుండా అరెకరము ఎకరము ఇచ్చాం, నా బామొద్దులకి బావలకి మేనగోళ్ళకి ఎస్సీలకి ఎస్టీలకి పెన్షన్లు ఇస్తామన్నారు. అన్యాయంగా రోడ్ల మీద పడితే అండగా ఉద్యమాలు చేసి సంథింగ్. అందుకని ఏదో గండికోట రహస్యం లాగా, రాజకోట రహస్యం లాగా అంతర్లీనంగా ఏమన్నా ఆయనకి ఏమన్నా అపాయం, అభద్రత, ఆ కోణం తెలియాలి సార్, ఉందేమో మరి ఆ కోణం తెలియాలి. లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు కులకరాయి గురించి అంటే కోడికత్తి గురించి చెప్తుంది, నిజం చెప్పడం లేదా? ఓ నాకు పలానా నా నా పార్టీ నుంచి నాకు అపాయం ఉంది, లేదా మా వైఎస్ వివేకానంద రెడ్డి మా బాబాయ్ నేను హత్య జరిగినప్పుడు నేను పట్టించుకోలేదు, అది నేనే చేశానని చెప్పేసి అని అంటున్నారు, అక్కడ వాళ్ళు నమ్ముతున్నారు, కాబట్టి మరో దస్తగిరి ఎవరైనా రావచ్చేమో నా మీద కూడా అని చెప్పొచ్చు. మరి మరి అలాంటివి ఏం చెప్పట్లేదు. సో నేనేదో ఈ సంథింగ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు మనసు విప్పండి, ఓపెన్ అవ్వండి. నిజంగా మీకు ఎవరెవరి మీద అభద్రత ఉందో, ఎవరెవరి నుంచి అపాయం ఉందో వాళ్ళ పేర్లని రాయండి కోర్టుకి, లేదా కూటమి ప్రభుత్వానికి ఇవ్వండి. చంద్రబాబు నాయుడు గారికి తప్పనిసరిగా ఆయన పరిశీలిస్తాడు. మొన్న కూడా ముప్పై ఐదు మంది వైసీపీ కార్యకర్తలు చెప్పారు అని ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి పేర్లు అడిగారు, ఎక్కడెక్కడ చెప్పారు, ఎవరెవరు చెప్పారో ఇవ్వయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, తప్పనిసరిగా వాటి మీద నేను చర్యలు తీసుకుంటాను. ఒకవేళ నువ్వు పరామర్శించడానికి వెళ్ళలేకపోయినా కూడా నేను వెళ్ళి పరామర్శిస్తానని చెప్పేసి అని అసెంబ్లీలో చెప్పాడు. మరి అలా పేర్లు ఇస్తే మరి ఆయన పరిశీలిస్తాడేమో. అలాగనే మీకు ఎవరి నుంచి అపాయం ఉందో, పోయినా సీనియర్ గారి దగ్గర నుంచి ఉందా, అమెరికా వాళ్ళ దగ్గర నుంచి ఆలోచించాలి కదా. అందుకని సంథింగ్ ప్రజల్లో ఏదో నానుడి చేస్తున్నారు. లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలో కొత్త వ్యూహం అన్నాం. సాధారణంగా ఏదైనా రాజకీయ పార్టీల్లో ఓడిపోతే సాధారణంగా ఏ పార్టీ అని ఏం ఆలోచిస్తుంటే మనం ఏం తప్పులు చేస్తామో సమీక్షించుకుందాం, సమీక్షించుకొని మళ్ళీ ముందుకు వెళ్దాం అని చెప్పి మాట్లాడతారు. నేను ఎందుకు ఓడిపోయానో నాకే అర్థం కావట్లేదని ఒక మాట, తర్వాత ఈ మూడు రాజధానులు కావాలని ఇంకొక మాట, కుడివైపు చూడటం ఎడవైపు చూడటం, నేను బటన్ నొక్కా ఈ బటన్ ఏమైంది, ఓ పని చేయాలి, ఇప్పుడు బటన్ నొక్కా నా బటన్ డబ్బులు ఏమవుతుంది, నా అవ్వాతాతలు ఏం చేశారని అడుగుతుంది. మొత్తం అందరికీ పార్టీ వాళ్ళు నోటీసులు ఇవ్వరు లేకపోతే రాష్ట్రం ఈ తొమ్మిది నవరత్నాలు తీసుకున్న లబ్ధిదారులందరికీ ముప్పై నాలుగు సార్లు నొక్కింది కదా, అందరికీ నోటీసులు ఇచ్చి అరే మీరు నాకు ఎందుకు ఓటే లేదు అవ్వాతాతలు అని చెప్పి వాళ్ళు నోటీసులు ఇచ్చి విచారించమనండి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి, కూటమి ప్రభుత్వం. ఎందుకంటే మీరు ఉన్నట్టయితే ఆ పని చేసేవాళ్ళు ప్రభుత్వంలో, మీకు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఎటు కూడా నలభై మంది నలభై శాతం ఓటు చేశారని అంటున్నారు కదా వైసీపీకి, ఆ నలభై పక్కన పెట్టి యాభై ఏడు శాతం వాళ్ళకి అది కూటానికి ఓటేసిన ప్రతి కానీ అవ్వాతాతలు మొత్తం నోటీసులు ఇస్తాను విచారణ చేయాలి. అది ఒక వితండమైన స్థితి ఇది Andhra Pradesh. అయినా చీని గారు ఎంతమంది ముఖ్యమంత్రులు పదవులు కోల్పోవాలా, ఎంతమంది వాళ్ళ వాళ్ళు బాధ్యతగా వాళ్ళు పనులు చేసుకోవాలా, ఏంటి తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలా?
తొమ్మిది వందల మంది ఈ నువ్వు నడవటానికా వాళ్ళు నడవటానికా? అదే ఏదన్నా స్టేడియం, క్రికెట్ స్టేడియం ఏంటి నిన్ను పోషించడానికి డబ్బులు పెట్టి? లేదు అంటే ప్రైవేట్గా నువ్వే పెట్టుకో వెయ్యి మందిని. ఓ మీరు పిలిస్తే లారీలు లారీలు కడప నుంచి, నెల్లూరు నుంచి, పుంగనూరు నుంచి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఇస్తారు. మీకు ఎంతమంది కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత, లారీకి భద్రత. మా పూర్వకాలంలో గోరే టెంకన్ లాంటి వాళ్ళు రాస్తుంటారు పాటలు, సమరసింహారెడ్డి గారు చల్లంగా ఉండాలి, మీరు హాయిగా ఉండాలి, భరతసింహారెడ్డి గారు మీరు బాంబులు ఇవ్వాలి, మేము బాంబులు ఇయ్యాలి. ఇలా రాయలసీమ ఫ్యాక్షన్ వాళ్ళలో మీరు ఉసుకో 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 అంటే ఊరికే వేట కుక్కలు తెచ్చుకుంటే ప్రైవేట్ సైన్యం తెచ్చుకోవాలి. సంథింగ్ శ్రీను గారు, నేనే పాలిటిక్స్ మాట్లాడట్లేదు కానీ మరి ఆయన ఎందుకు అడుగుతున్నాడు ఆయన అన్న చెప్పాలి. అసలు ఆయనకు అటువంటి పరిస్థితి ఏముందనేది మరి ప్రభుత్వం అన్న విచారించాలి. ఓ ఈ కోణంలో ఆయన అడుగుతున్నాడు అని చెప్పేసి తేల్చి చెప్పాలి ప్రజలకి. ఆయన ఏదో స్లో పాయిజన్ లాగా ఈ భద్రత అంశాన్ని తెరమరుగు చేస్తున్నాడు. మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వమన్నా కూడా అర్థం అదే. ప్రతిపక్ష హోదా ఇస్తే ఆ ప్రతిపక్ష హోదా పదవికి యాజ్ పర్ చట్ట ప్రకారంగా రాజ్య రాజ్యాంగ ప్రకారంగా కూడా ఆయనకి ఆ హోదా ఇవ్వాలి. ఇంకొక చివరి మాట కూడా చెప్తున్నా, మొన్న కారుని డైరెక్ట్గా లోపలికి అనుమతించమని పందెం కట్టింది కూడా అందుకే. అంటే పక్క నుంచి వెళ్ళే పరిస్థితులు లేడు, సంథింగ్ ఇన్ there అని అనిపిస్తుంది నాకు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. శ్రీని గారు, ఆయనకి ఏమన్నా ఆయన శత్రువుల ద్వారా అభద్రత ఉందే ఏమోనండి తెలియదండి. మనం ఇలా మాట్లాడుకుంటుంటే ఇప్పుడు ఈ రోజున నేను ఈ రోజు నేను పేపర్ చూసా సార్, బంగ్లాదేశు ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం, బంగ్లాదేశ్లో ఎన్నికైన ఒక ప్రభా ప్రజాస్వామిక ప్రభుత్వం హసీనా గారి ప్రభుత్వం కుప్పకూలిపోయింది. పెద్ద ఎత్తున ఆందోళనకారులు ఆమె భవనంలోకి ప్రవేశించి కార్యాలయాన్ని దగ్ధం చేసి రిజర్వేషన్ల అంతర్గత ఘర్షణ కారణంగా మూడు వందల మంది చనిపోయారు. సైన్యానికి పరిపాలన చేతికొచ్చింది. ఏమో మరి ఆయనకు చాలా భయంగా ఉన్నట్టే అనిపిస్తుంది, ఎందుకంటే ఎన్ని చూస్తుంటే. కాబట్టి నీకు ఇంకో మాట కూడా చెప్తున్నా, Andhra Pradesh లో రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి, రాష్ట్రపతి పరిపాలన పెట్టాలంటే శాంతి భద్రత కోసం, ప్రజల కోసం కాదనుకుంటా, ఆయన కోసమే రాష్ట్రపతి పరిపాలన. మీరు ఈ యాంగిల్ ఆలోచించండి. నేనేదో మిమ్మల్ని ఏదో అంటున్నాను కాదు. ఇప్పుడు ఇది ఇంత వివాదం చేయటానికి ఆయనకి నిజంగా అభద్రత ఉంది, ఆయనకి ప్రమాదం ఉందేమో అని అనుకుంటున్నా శ్రీని గారు.
కరెక్టే సార్. దీని మీద ఒక కమిటీ వేసి ఉమ్, ఖచ్చితంగా విచారించాలి.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ ప్రస్తుతం ఉన్న సెక్యూరిటీ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఒక కమిటీ అంటే పోలీస్ శాఖ నుంచి నివేదిక తెప్పించుకుని వేశారు. కానీ మీరు చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకుల వైపు నుంచి ఒక పెద్ద కమిటీ వేసి అసెంబ్లీలో అయినా సరే లేదా హైకోర్టు జడ్జి ద్వారా ఒక కమిటీ వేసి ఆయనకున్న థ్రెట్ ఏంటి ఐడెంటిఫై చేసి అందుకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఆశిద్దామండి.
ఉమ్, ఉమ్.
ధన్యవాదాలు సార్.